మీరు బాధలో ఉన్నారా? ఎంత ఆనందంగా ఉండాలి అనుకున్నా ఉండలేకపోతున్నారా? అయితే ఈ కథ మీకోసమే.
వీడియోలోకి వెళ్లే ముందు మరిన్ని మంచి మోరల్ స్టోరీస్ అలాగే డివోషనల్ స్టోరీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అనగనగా ఓ గ్రామంలో ఓ వృద్ధుడు నివసించేవాడు. ప్రపంచంలో ఉన్న దురదృష్టవంతుల్లో ఈ ముసలాయన కూడా ఒకరు. ఈయన చేసే పనులతో ఆ గ్రామ ప్రజలంతా విసిగి వేసారిపోయారు. ఎప్పుడూ ఏదో దిగులుతో ఉండేవాడు. ఎప్పుడూ ఏదో ఒక విషయమై ఫిర్యాదు చేస్తూ ఎదుటివారిని ఇబ్బంది పెడుతూ ఉండేవాడు. ఇక ఆయన నోరు తెరిస్తే చాలు విషపూరితమైన మాటలే నోటి నుంచి వస్తాయి. అందుకే ఆ గ్రామ ప్రజలు ఆ ముసలాయన్ను దూరం పెట్టారు. ఆయన ప్రవర్తనే ఆయనకు శాపంగా మారింది. అతని పక్కన ఉంటే అవమానంగా భావించేవారు గ్రామస్తులు. తన మాటలతో ఇతరులను బాధించి వారిలో ఉన్న సంతోషాన్ని దూరం చేసేవాడు ఆ ముసలాయన. ఇక ఓ రోజొచ్చింది. ఆ రోజుతో ఆయనకు ఎనభై ఏళ్ళు నిండాయి. ఓ రోజున గ్రామ ప్రజలంతా ఆయనకు సంబంధించిన ఒక వార్తను విన్నారు. ఎప్పుడూ ముభావంగా ఉండే ఆ ముసలాయనలో పెను మార్పు కనిపించింది. ఎవరి గురించి ఎలాంటి ఫిర్యాదులు చేయడం లేదు సరికదా, అతని ముఖంపై చిరునవ్వు కనిపిస్తుంది. అంతేకాదు, అతని ముఖంలో కాంతి కనిపిస్తుందంటూ ప్రచారం జరిగింది. ఇక గ్రామస్తులంతా గుమిగూడి ఆ ముసలాయన్ను ఏమైంది, ఏంటి నీలో ఈ మార్పు అని అడిగారు. అందుకు ముసలాయన ఇలా సమాధానమిచ్చాడు. ఏమీ లేదు, ఎనభై ఏళ్ళు నేను సంతోషం ఆనందం గురించి వెతుకుతూ వస్తున్నాను. కానీ నాకు సంతోషం దక్కలేదు. ఇప్పుడు ఆ సంతోషాన్ని ఆనందాన్ని వెతకడం మానేసి కేవలం నా జీవితాన్ని మాత్రమే ఆస్వాదిస్తున్నాను. అందుకే సంతోషంగా ఉన్నాను అని సమాధానమిచ్చాడు. ఈ విషయం వినగానే ఊళ్ళో జనానికి ఒక్కసారి వెలుగు వచ్చినట్టు అనిపించింది. అయితే సంతోషం ఆనందం కోసం వెతకడం మానేసి మనకు భగవంతుడు ఇచ్చిన జీవితాన్ని ఆస్వాదిస్తే అందులో సంతోషం ఆనందం వాటంతట అవే వస్తాయి. కాబట్టి మీకున్న బాధను విడిచిపెట్టి మీకు జరుగుతున్న విషయంలోనే సంతోషాన్ని ఆనందాన్ని వెతకడం ప్రారంభించండి. బాధ దానంతటదే బరువుగా దూరమవుతుంది.
Thanks for watching.